వసతి గృహంలో విద్యార్థులకు పెట్టే బియ్యాన్ని కూడా అక్రమార్కులు వదలడం లేదు. విద్యార్థుల నోటి దగ్గర కూడను కూడా దొంగలించేస్తున్నారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా jainoor mandal పట్నాపూర్ ప్రభుత్వ ఆశ్రమ పాఠశాలలో గత కొంతకాలంగా యథేచ్ఛగా బియ్యాన్ని చోరీ చేస్తున్నారు. తాజాగా మరోసారి అర్ధరాత్రి 12 గంటల సమయంలో వచ్చి 15 బస్తాల బియ్యాన్ని ఆటోలో ఎత్తుకెళ్తుండగా విద్యార్థులు అడ్డుకున్నారు. తమకు సరైన భోజనం పెట్టకుండా ఇలా బియ్యం తరలించడంపై వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత కొంతకాలం నుంచి ఈ తతంగం జరుగుతున్నా అధికారులు చూసి చూడనట్లుగా వదిలేస్తున్నారని వాపోతున్నారు. బియ్యం అక్రమ రవాణాకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు.
పేరు తొడసం గౌరిక, నేను కాబోయే 10th class. ఇప్పటిదాకా నేను 2-3 రోజులు బియ్యం అమ్మే ఇక్కడ నుంచి నైట్ లో తీసుకెళ్లడం నేను చూశాను, లేకపోయాను. ఎన్ని రోజులు అయింది చూసా చూసా. ఈ రోజు నిన్న నైట్ ఇక్కడ ఆటోకు సౌండ్ లేకుండా ఫస్టే వచ్చి దొబ్బుతూ తీసుకొచ్చి, అసలు ఆటోకి సౌండ్ లేకుండా తీసుకొచ్చిండ్రు.
డబ్బుతో తీసుకొచ్చిండ్రు లేకుండా
ఇక్కడ తీసుకొచ్చి అది కూడా లైట్ ఆఫ్ చేసి తర్వాత ఇక్కడ వచ్చి కూడా గమనిస్తున్నారు పడుకున్నారా లేదా మాకు అసలు ఇక్కడ ఈ రోజు మా బయాలజికల్ సార్ కూడా లేరు, ఎవరు లేరని ఇక్కడ వచ్చి చూస్తే వాళ్ళు అక్కడ గేట్ దాకా పోవంగానే ఆటో స్టార్ట్ చేసిండ్రు.
లైట్ బ్యాన్ చేసి అని.
మాకు అనుమానం వచ్చి మేము పరిగెత్తుకుంటూ వచ్చేసినాం. అక్కడ వచ్చి రాగానే ఎవరు మీరు
మనం చూస్తూ ఉంటాం సాధారణంగా ఏదైనా ఇటువంటి అక్రమాలు జరుగుతున్నప్పుడు అధికారులు కంప్లైంట్ చేస్తుంటారు. కానీ విద్యార్థులు డైరెక్ట్గా చెప్తున్నారు, మేము 10th class exams రాయాలి, ఒక్కరోజు కూడా మాకు ఈ విధంగా ఫుడ్ పెట్టట్లేదు, ఆటోను కూడా తోసుకుని వచ్చి పెడుతున్నారు, ఈ విధంగా అంటే సీక్రెట్గా జరిపిస్తున్నారని. అసలు వాస్తవాలు అంటే తెలుసుకుందాం. మా ప్రతినిధి ఆదిలాబాద్ నుంచి శ్రీనివాస్ ఫోన్ లైన్ సిద్ధంగా ఉన్నారు. గుడ్ మార్నింగ్ శ్రీనివాస్, ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది? గత కొంతకాలం నుంచి జరుగుతూనే ఉంది అంటున్నారు విద్యార్థులు. తమకు మాత్రం సరైన ఫుడ్ పెట్టడం లేదు, కానీ ఆ రైస్ మాత్రం తరలించేస్తున్నారు అంటున్నారు. మరి పై అధికారులు ఏం చేస్తున్నారు? వారికి ఎప్పుడైనా కంప్లైంట్స్ వెళ్ళాయా? వెళ్తే యాక్షన్ తీసుకున్నారా? డీటెయిల్స్ ఏంటి?
Good morning Asha. ఏదైతే ఇటు పట్నపూర్ ప్రభుత్వ ఉన్నత బాలికల పాఠశాల విద్యార్థులు అయితే గత కొద్ది రోజుల క్రితం కూడా తమకు నాణ్యమైన ఆహారాన్ని అందించడం లేదు అనేసి కూడా విద్యార్థినీలు ధర్నా చేసిన సందర్భాలు సైతం ఉన్నాయి. అయితే ఏకంగా వారు తాము తమ తల్లిదండ్రులను వదిలేసి ఉన్నత విద్యను అభ్యసించి కుటుంబానికి ఆసరాగా నిలవాలని వస్తున్న తమకు సరైన అసలు మౌలిక సదుపాయాల కల్పన కల్పించకపోగా ఏదైతే తమకు అందించే భోజన విషయంలో అందించట్లేదు ఇటు వారైతే ఆందోళన చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఏదైతే తమకు ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి బియ్యాన్ని గత కొద్ది రోజులుగా కూడా అక్రమంగా రాత్రి వేళల్లో తరలిస్తున్నారనేసి అయితే విద్యార్థినులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దాదాపుగా ఈ నెల వచ్చినటువంటి రేషన్ సరుకులను నిన్న రాత్రి అర్ధరాత్రి 12 గంటల సమయంలో ఒక ఆటోని తీసుకొని వచ్చి ఆ ఆటోలో దాదాపుగా 15 బస్తాల బియ్యాన్ని తరలిస్తుండగా ఖచ్చితంగా ఈసారి తాము ఏదైతే అక్రమంగా తరలిస్తున్నటువంటి బియ్యం రవాణాను పట్టుకోవాలనేసి నిన్న మేము రాత్రంతా వేచి చూసాం. ఏదైతే తమ పాఠశాల నుంచి ఆటోలో తరలిస్తుండగా బియ్యాన్ని అయితే మేము పట్టుకున్నామనేసి ఇటు విద్యార్థులు అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే గత కొద్ది కాలంగా బియ్యం తరలిస్తున్నట్టు విద్యార్థులు అధికారుల దృష్టికి తీసుకువెళ్ళినా కూడా ఇప్పటి వరకు స్థానికంగా ఈ బియ్యాన్ని తరలిస్తున్న వారిపై ఎటువంటి చర్యలు తీసుకోలేదనేసి ఇటు విద్యార్థులు చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రతి నెల కూడా ఇదే తత్వం కొనసాగుతుంది. ఇప్పటికైనా ప్రధానంగా ఏదైతే ఈ ఆశ్రమ పాఠశాలకు సంబంధించి వార్డెన్ లేకపోవడం, ఆ ప్రిన్సిపాలే ఈ వార్డెన్ సంబంధించిన ఇన్ఛార్జ్ బాధ్యతలు ఉండడంతో ఈ ఆయన ఆధ్వర్యంలోనే ఈ తత్వం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ అక్రమ రవాణాకు పాల్పడిన వాళ్ళపై చర్యలు తీసుకోవాలనేసి అయితే విద్యార్థులు డిమాండ్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి ఆశ.
శ్రీనివాస్, మీరు ఇంతకుముందు చెప్పున్నారు గతంలో కూడా ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి, రోడ్ల మీదకి వచ్చి విద్యార్థులు నిరసన కూడా తెలియజేశారని. మరి అప్పుడు కూడా కంప్లైంట్ చేసినప్పుడు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు అధికారులు ఎవరు?
అంటే గతంలో ఆశ ఏదైతే విద్యార్థులు ఆందోళన చేసిన క్రమంలో ఇటు వార్డెన్తో పాటు మరికొంతమంది పైన అయితే వాళ్ళు ఆరోపణలు చేసిన నేపథ్యంలో ఎంక్వైరీ చేసిన అనంతరం వార్డెన్తో పాటు మరికొంతమందిని అయితే విధుల నుంచి తప్పించిన సందర్భాలు ఉన్నాయి. ఓవైపు వారిని విధుల నుంచి తప్పించినప్పటికీ కూడా ఈ బియ్యం అక్రమ రవాణా మాత్రం ఇప్పటికీ ఆగలేదు, అదే తంతు కూడా కొనసాగుతుంది. సో ఖచ్చితంగా ఇప్పటికైనా ఉన్నతాధికారులు ప్రత్యేక దృష్టి పెట్టి ఏదైతే ఈ బియ్యం అక్రమ రవాణా చేస్తున్న వారిని ఖచ్చితంగా పట్టుకొని వారిపై చర్యలు తీసుకోవాలనేసి అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి సార్.
విద్యార్థుల తల్లిదండ్రులు ఏం చెప్తున్నారు అంటే వారికి సరైన పోషణ ఇవన్నీ అందుతాయనే కదా, వారికి ఇటువంటి ఫెసిలిటీస్ లేకే కదా చేయలేక విద్యార్థులను తీసుకొచ్చి ఈ విధంగా స్కూల్లో వేస్తున్నారు. మరి విద్యార్థుల తల్లిదండ్రుల వెర్షన్ ఏ విధంగా ఉంది?
విద్యార్థులు తల్లిదండ్రులు కూడా చెప్తున్నది కూడా ఒకటే ఆశ, తాము ఏదైతే తమ పిల్లలు ఉన్నత విద్యను అభ్యసిస్తే తమ కుటుంబానికి సపోర్ట్ గా ఉంటారు, తమ వద్ద పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా మౌలిక వసతులు లేకనే సుదూర ప్రాంతాల నుంచి కూడా తమ పిల్లల్ని ఈ ఆశ్రమ పాఠశాలలో చేర్పిస్తున్నాము. ఏదైతే ఇక్కడ ఇటు ఆహారంతో పాటు ఉన్నత విద్య అందుతుందని మేము ఆశిస్తున్నాము, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తీరా చూస్తే మాత్రం ఇటువంటి పరిస్థితులు నెలకొనడంతో అయితే ఇటు తల్లిదండ్రులు కూడా ఆందోళన చెందుతున్నారు. ఆశ ఖచ్చితంగా ఇటు తల్లిదండ్రులతో పాటు విద్యార్థులు కూడా డిమాండ్ చేస్తున్నది ఒకటే, ఇటు విద్యార్థులకు నాణ్యమైన భోజనంతో పాటు ఉన్నత విద్యను అయితే అందించాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
Right Srinivas, thanks for the update.